తెలంగాణ రామంతపూర్లో అయ్యప్ప గుడి దగ్గర ఉన్నటువంటి యాదవ సంఘంలో మరి కృష్ణాష్టమి వేడుకల సందర్భంలో 5 మంది యువకులు కరెంటు తీగలు కిందికి వేలాడుతున్నటువంటి సందర్భంలో మరి అనుకోకుండా అవి తగిలి షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. మరి ఆ కరెంటు తీగలు కిందికి వేలాడడం అన్నది వాళ్ళ తప్పు కాదు, అది 100కు 100% ప్రభుత్వం యొక్క తప్పు. ప్రభుత్వం కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఎప్పటికప్పుడు సరి చేసుకోవాల్సినటువంటి తీగలను వారు సరి చేసుకోకపోవడంతో జరిగినటువంటి యాక్సిడెంట్ అది. కాబట్టి ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి చనిపోయినటువంటి వారికి ఏదైతే ఎక్స్గ్రేషియా ప్రకటించినారో దాన్ని తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అందరూ కూడా చనిపోయిన వాళ్ళు యువకులు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చిన్న వయసులో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఒక పక్క తల్లి, ఇంకొక పక్క భార్య, అందరినీ కూడా పోషించేటటువంటి వారే చనిపోయారు. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. వారి కుటుంబంలో మరి తప్పకుండా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ కుటుంబ సభ్యులు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తక్షణం ఆలోచన చేయాలి. మీరు వందలాది మందిని అవుట్సోర్సింగ్లో తీసుకుంటారు. ఈ ప్రమాదంలో చనిపోయినటువంటి ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా ఒక్కొక్కరిని మీరు అవుట్సోర్సింగ్ తీసుకుంటారా, కాంట్రాక్ట్ తీసుకుంటారా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఇమీడియట్గా ముందుకొచ్చి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మన కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చనిపోయినటువంటి వారందరూ కూడా పశుపోషణ మీద ఆధారపడినటువంటి యాదవ్ కుటుంబాల వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది వేరే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మరి అందరినీ కూడా మంచి హృదయంతో ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మా సంస్థ తరఫున కూడా ఎంత వీలైతే అంత ఈ కుటుంబాలకు మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ ప్రభుత్వాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్గా మేము ఇక్కడికి రావడం జరిగింది. మా మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు రామిడి వెంకటరెడ్డి గారు 4 నెలల క్రితం మరి కుటుంబాలను పరామర్శించి మరి మళ్ళీ వస్తాం, తప్పకుండా ఈ సమస్య తీరుస్తామని చెప్పారు. దురదృష్టం ఏంటంటే ఈ 4 నెలల్లో కూడా ప్రభుత్వం పట్టించుకొని ఈ సమస్యను తీర్చలేదు. కాబట్టి తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.